పోలికల తర్వాత బాగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా పెద్దవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా, కుటుంబ సభ్యులలో లేదా ఉద్యోగంలో ఎక్కడైనా మన నుంచి ఎవరు ఏమి ఆశిస్తారో తెలుసుకోవాలి. తల్లి, తండ్రి, కొడుకు, కోడలు ఉంటే కొడుకు పట్ల తల్లి అభిప్రాయం ఎలా ఉంటుంది, భార్య అభిప్రాయం ఎలా, ఒక మగాడి పట్ల భార్య అభిప్రాయాలు ఎలా ఉంటాయి, తల్లి అభిప్రాయాలు ఎలా ఉంటాయి, ఇది పూర్తిగా భేద భిన్నంగా ఉంటాయండి, ఆశ్చర్యకరంగా. దాన్ని తిక్కన గారు విరాట పర్వంలో చెబుతాడు ఒక సందర్భం. ద్రౌపది చేత చెప్పిస్తాడు ఆ పద్యం. పాండవులు వనవాసానికి వెడుతున్నారట. కుంతీదేవి ద్రౌపదీదేవి దగ్గరకు వచ్చి ఆవిడని పిలిచి, సహదేవుణ్ణి పిలిచి, ఐదో వాడు చిన్నవాడు సహదేవుణ్ణి పిలిచి, ఆ సహదేవుడు చెయ్యి ఈవిడ చేతిలో పెట్టింది. భర్త చెయ్యి భార్య చేతిలో పెట్టింది. మనకు శుభలేఖల్లో ఫలానా అమ్మాయిని ఫలానా అబ్బాయికి ఇచ్చి అంటారు. ఇప్పుడు అబ్బాయిని అమ్మాయికి ఇచ్చింది ఆవిడ. సహదేవుడు చేతిని ద్రౌపది చేతుల్లో పెట్టి, చిన్నపిల్లాడమ్మా జాగ్రత్తగా చూసుకోండి. ద్రౌపది నవ్వు నవ్వు, చిన్నపిల్లాడా, వాడికి పదేళ్ళు కొడుకున్నాడు. వనవాసానికి వెళ్ళే సమయానికి సహదేవుడు వయస్సు నలభై, నకులుడు వయస్సు కూడా అంతే, కవల పిల్లలు కాబట్టి. అర్జునుడి వయస్సు ఏడాది ఎక్కువ నలభై ఒకటి, భీముడు నలభై రెండు, ధర్మరాజు నలభై మూడు. లెక్కే, అంత లెక్క ఉంది. యుద్ధకాలానికి ధర్మరాజు వయస్సు తొంభై ఆరు, దాని ప్రకారమే కిందకి. ధర్మరాజు నూట పాతికేళ్ళు బతికాడు, ముప్పై ఆరేళ్ళు పరిపాలన చేశాడు. తొంభై ఏళ్ళు వయస్సు, ముప్పై ఆరేళ్ళు పైన పరిపాలన చేశాడు. ఆ వయస్సులోని లెక్కలు ఉన్నాయి. అదేం పక్కా అనుమానం, చారిత్ర చరిత్ర కథ, చరిత్ర దాని ఏదో కట్టుకథ అని పొరపాటును కూడా అనుకోవద్దు. ఏది ఎక్కడ ఎంతకాలం జరిగిందనే లెక్కలు ఉన్నాయి పూర్తిగా, దాని పరిశోధనలు బాగా జరిగాయి. అందుకే నలభై ఏళ్ళ వాడు అప్పటికి సహదేవుడు వయస్సు నలభై, కొడుకును కన్నాడు. ఎందుకంటే ఉప పాండవులు ఐదుగురు ఉన్నారు, ఆయనకి శృతసేనుడు అని కొడుకున్నాడు. ఆ కొడుకుతో సహా అందరినీ యాదవుల దగ్గర పెట్టారు, శ్రీకృష్ణుడి దగ్గర పెట్టారు, మేనమావల ఇంట్లో అభిమన్యుడితో పాటుగా అక్కడికి వెళ్ళారు. అప్పటికే నలభై ఏళ్ళు కొడుకును కన్నాడు. ఆవిడ గురించి ఆవిడ ఏమంటుందంటే, కడు పసి బిడ్డ వీడు, తల్లి ప్రేమండి, కడు పసి బిడ్డ వీడు ఒకటి కాదు అవునా నెరుగండు, ముందరెయ్యడా ఒక పాటెరుంగడు, ఎద ఎంతయు కోమలము ఎప్పుడైనా నేకుడు ఒక వింతుగాని తనకుంగల ఆకటి వృద్ధిరుంగడు, ఈ కొడుకిటు ఓకకున్మనము గుందెడు నిన్గని జురడిల్లెడిన్. నలభై ఏళ్లవాడు కడు పసిబిడ్డ, నవ్వులాటగా లేది మాట. వాడే నవ్వుకుంటాడు, వాళ్ళ ఆవిడే నవ్వుకుంటుంది. కానీ ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. తల్లి మనస్సు అలాగే ఉంటుంది. వాడికి డెబ్బై ఏళ్ళు రాని తొంభై ఏళ్ల తల్లి బతుకుంటే వాడి తలకాయ వాడికి ఏం తెలుసమ్మా అంటుంది. అంతే, ఏమి తెలియని తొంభై ఏళ్ల తల్లి బతుకుంటే వాడి తలకాయ వాడికి ఏం తెలుసమ్మా అంటుంది. అంతే, ఏమి తెలియకుండానే డెబ్బై ఏళ్ళు పెరిగాడా. తల్లి ప్రేమ. కడు పసిబిడ్డ వీడు, పైగా పసి కూడా కాదు, కడు పసి.
ఒకటి కాదు అవునా అని ఎరుగుండు. ఎంత అమాయక చక్రవర్తి అంటే ఏదైనా విషయం చెబితే అవును కాదనడం కూడా తెలియదుట. సహదేవుడు షట్శాస్త్ర పండితుడు. పాండవులందరిలోకి మేధావి ఎవరు, పండితుడు ఎవరంటే సహదేవుడు. ధర్మరాజు ఒక సందర్భంలో అంటాడు వేణీ సంహార నాటకంలో, వయస్సు చేత నువ్వు నాకు తమ్ముడు అయ్యావు కానీ పాండిత్యం వల్ల నువ్వు నాకు గురువు రా అంటాడు. అంత శాస్త్రవేత్త, నీతి శాస్త్రాన్ని సహదేవుడే రచించాడు. అందుకని అంత శాస్త్రవేత్తను పట్టుకుని అవును కాదనడం తెలియదు. తల్లి ప్రేమ అంతే, ఎంత చదువు వచ్చినా అలాగే అంటుంది. ముందర ఇయ్యట ఒక పాటెరుంగడు. ఇదివరకు ఎప్పుడు ఏ కష్టాలు పడలేదు. పడకపోవడం ఏంటండి, పాండవుల బతుకు పుట్టింది మొదలు కష్టాలే. పుట్టగానే తండ్రి పోయాడాయే, పదమూడేళ్ళు అక్కడ అనాయతంలో పడ్డ తర్వాత వచ్చి ధృతరాష్ట్రుడి ఇంట్లో చేరారు. వీళ్ళు మొత్తం విషం పెట్టారు వనభోజనం పేరు మీద, చాప చుట్టు కట్టేశారు, లక్క ఇంట్లో పెట్టి అంటించేశారు. వాళ్ళు పడి కష్టాలు తప్పితే సుఖాలు ఎక్కడ ఉన్నాయండి అసలు? ఇన్ని కష్టాలు ఆవిడ కూడా పడింది. కానీ తల్లి మన జీవితంలో మనకేమనిపిస్తుందంటే ఇప్పుడు వచ్చిన కష్టం గొప్పదిగా ఉంటుందండి దారుణంగా, పూర్వం అనుభవించిన పెద్ద కష్టం చిన్నదిగా ఉంటుందండి. జీవితం అంతే. ఇప్పుడు వచ్చిన చిన్నదే అది, కానీ పూర్వం వచ్చింది ఇంతకంటే పెద్దది అయినా సరే అది అయిపోయింది, వెళ్ళిపోయింది. కాబట్టి ఏదో అప్పుడు అంటే తట్టుకున్నా, ఇప్పుడు దీన్ని తట్టుకోవడం కష్టం. అది పర్వాలేదు, ఇది తట్టుకోవచ్చు, మాట్లాడకుండా ఊరుకుంటే అనేది తట్టుకోవచ్చు. దాన్ని ఊహ దాని గురించి ఆలోచిస్తున్నావు, తలనొప్పి వచ్చింది, తలనొప్పి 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 అనకూడదు. తల ఉన్న వాళ్ళకే నొప్పి వస్తుంది, తల లేని వాళ్ళకి రాదు. ఇదివరకు కడుపు నొప్పి వచ్చి మెలి తిరిగిపోయి, ఆ మెలి తిరిగిపోయిన కడుపు నొప్పి కంటే తలనొప్పి నయమండి. తలనొప్పి ఏముందండి, గట్టిగా స్ట్రాంగ్ కాఫీ తాగితే తగ్గిపోతుంది, పెద్ద విషయం అది. మనకి ఇష్టమైన పుస్తకం చదువుకున్నా చాలు, దానికి అంత తాపత్రయపడక్కర్లా. కానీ మన ఊరికి తలనొప్పిగా ఉంది తలనొప్పిగా ఉంది, వచ్చిన వాడి దగ్గర తలనొప్పి అంటే వాడికి కూడా వస్తుంది తలనొప్పి. ఇదే చెబుతాం అనమాట. ముందర ఈజాడ ఒక పాట ఎరుంగోడు, ఇదివరకు ఎప్పుడు కష్టాలు పడలేదు, అది అబద్ధమే, అన్ని అబద్ధాలు, పసిబిడ్డ అబద్ధం, ఏమీ ఎరుగుడు అబద్ధం. ముందర ఈజాడ ఒక పాట ఎరంగుడు, ఎద ఎంత కోమలం, వాడి మనస్సు చాలా సున్నితం అమ్మా, అంత సున్నితం. ఆ యుద్ధాలు చేశాడు బ్రహ్మాండంగా, అప్పటికి యజ్ఞాలు కూడా చేశాడు, దండయాత్రలు చేశాడు. ఎప్పుడైనా నేకుడు ఒక పిలుతుగాని తనకునగల ఆకటి వృద్ధెరంగుడు, ఒంటి గంట అయినా భోజనానికి రాడమ్మా, ఒరే రా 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 అంటే ఆ పుస్తకాలన్నీ మూసి ఎప్పుడో వస్తాడు. అంత ఆకలి తెలియని వాడు నలభై ఏళ్ళు వాడు అని ఈ కొడుకిటి ఓకకును మనము గొందెడు నింగని ఓరడిల్లేడు. ఇలాంటి కొడుకు వనవాసానికి ఎడుతున్నాడంటే చాలా బాధగా ఉందమ్మా. కానీ ద్రౌపది నిన్గని ఓరడిల్లెడు, నువ్వు చాలా ఉత్తమురాలివి, మేధావినివి, అందుకని నిన్ను చూసి నేను కాస్త ప్రశాంతంగా ఉన్నానమ్మా, వీడిని జాగ్రత్త చూసుకో. ప్రతి అత్తగారు కోడల పట్ల ఈ నమ్మకం కలిగి ఉంటే అన్ని సంసారాలు బాగుంటాయి. ద్రౌపది కుంతీదేవి నుంచి మనం నేర్చుకోవలసింది. ఏదో నా అమ్మవాళ్ళ చేతుల్లో పెట్టావు ఈ సా ఈ సాగతీత వద్దమ్మా. ఇదివరకు మా అబ్బాయి నన్నే కాఫీ అడిగేవాడు, ఈ మధ్య అడగట్లే. అడగకపోతే నీకు రెస్ట్ దొరికింది, టీవీ చూసుకో. అలా అని అడిగేవాడు అడగట్లేదు అంటున్నావంటే అహం అది. అడగకపోతే ఏమైంది, పని తప్పింది కదా. అబ్బే లేదండి, అక్కడ ఏదో సామ్రాజ్యం పోయినట్టే, కాఫీ మహాసామ్రాజ్యం. అలాగే వాడికి పెళ్లి చేసింది మనమే కదా, వీలైతే తమ్ముడు కూతుర్ని ఇచ్చి కూడా చేశాం కదా, అయినా సరే గొడవే. ఎందుకంటే ఈ అత్తలో ఉండేది ఏమిటి అంటే అహం, నా పెత్తనం నా పెత్తనం నా పెత్తనం, నన్ను చూడట్లేదు, నాకు ఇదివరకు బయటికి వెడితే చెప్పేవాళ్ళు ఇప్పుడు చెప్పట్లే. చెబితే ఏం చెప్పకపోతే నీకేమి వారి ఫోటో తీస్తావా, సెల్ఫీ దిగుతావా?
కానీ చెప్పలేదు చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళు చెప్పట్లేదు. మేమైతే అంత చెప్పేవాళ్ళు, అప్పుడు వేరు ఇప్పుడు వేరు. ఈ సాగతీతలు అనవసరం అండి. కుంతీదేవిలాగా హాయిగా ఆ చేతుల్లో పెట్టేసి నమ్మేస్తే అయిపోయింది. ఈ పద్యం దయచేసి గుర్తుపెట్టుకుని తిక్కన గారిని ఉభయ భాష ఉభయ కవి కవిమిత్రుడు అని ఎందుకన్నారో ఈ పద్యం వల్ల తెలుస్తుంది. ఇందులో వాడిన పదాలు మీరు గమనించండి. కడు పసిబిడ్డ వీడు ఒకటి కాదు అవునా నెరుగండు ముందరియ్యడ ఒక పాటెరుంగడు ఎద ఎంతయు కోమలము ఎప్పుడైనా నే కుడువగ పిల్తుగాని తనకున్గల ఆకటి వృద్ధెరుంగడు ఈ కొడుకిటి ఓకకున్ మనము గొందెడు నింగని ఓరడిల్లెడను. ఒక్క సంస్కృత పదం లేదండి, అన్నీ అచ్చ తెలుగు మాటలే వాడాడు. అది భాషా పాండిత్యం అంటే. కోమలం అనే ఒక్క మాట తప్ప మిగిలినవన్నీ అచ్చ తెలుగు మాటలు, సంస్కృతం నుంచి వచ్చినవి కాదు. సంస్కృత ప్రౌఢమైన భాష వాడాల, ఎందుకంటే తల్లి ప్రేమ చాలా మృదువుగా ఉంటుంది, దాన్ని అచ్చ తెలుగులోనే చెప్పాలి, సమాసాల్లో చెప్పేయకూడదు. అంత ఔచిత్యం పాటిస్తాడు. ఆ తర్వాత ద్రౌపదీదేవి ఆ సమాధానంగా చెబుతూ తర్వాత భీముడి దగ్గర ఉంటుంది, సహదేవుడేమో సామాన్యుడా అని సహదేవుడి గురించి చెబుతుంది భార్య. భార్య అభిప్రాయాలు ఎలా ఉంటాయో చూడండి భర్త గురించి. అంటే ఎలా ఉండాలి అని భర్త అనుకుంటుందో అదే చెబుతుంది, ఉన్నా సరే లేకపోయినా సరే. ఇలా ఉండాలనుకుంటున్నాం అనే మాటను ఆడవాళ్ళు చాలా తెలివిగా ఏం చేస్తారంటే, మా ఆయన ఇలా ఉంటాడంటారు. ఉంటాడు అంటే ఉండమని అర్థం.